మళ్ళా బిల్లులు లేవు, మళ్ళా పంచాయతీలు ఉన్నాయి. నువ్వు చేయకపోతే ఇంకో మహిళా సంఘం ఆయన పంపుతాం. ఆ ఊళ్ళో తన్నులాట పంచాయతీ. ఇప్పుడు శరానికి అప్పులు తెచ్చి ఇప్పుడే అంటున్నారు పెద్దమ్మ, నాలుగైదు లక్షలు అప్పు చేసి పెట్టాల్సి వస్తున్నారు. అంటే వీళ్ళు బయట అప్పు తెచ్చి గ్రామ పంచాయతీ మన మధ్యాహ్న భోజన కార్మికులు ఊళ్ళో పనిచేస్తున్న పరిస్థితి ఉన్నది. గవర్నమెంట్ మా కనీస వేతనం తమిళనాడులో ఉన్నది, అక్కడ గవర్నమెంట్ కనీస వేతనం అమలు చేస్తున్నది, కానీ ఇక్కడ కనీస వేతనం లేదు. మరి కనీస వేతనం అమలు చేసే బాధ్యత ప్రభుత్వానికి ఉన్నది, కానీ పట్టించుకున్న పరిస్థితి లేదు. ఇవాళ మధ్యాహ్న భోజనం వంట వండేటప్పుడు ఆ నొప్పులలో పడే చీరలు గారి ప్రమాదంలో చనిపోయే ప్రమాదం ఉన్నది. కాళ్ళు కాలుతున్నాయి, వంట రూములు లేవు. ఆడ కూడా వీళ్ళే టీచర్ మళ్ళా కొన్నిసార్లు సార్లు లేకపోతే వీళ్ళే పంతులమ్మలై ఆ పిల్లలు చూసుకొని అన్నం పెట్టాల్సిన పరిస్థితి వస్తున్నది. మరి ఎంత కష్టం చేస్తున్నా కనీసం కనీస వేతనం ఇవ్వాలి కదా. పోయినసారి మనం సిఐటియుగా సమ్మె చేసి కొట్లాడితే ఆ వెయ్యి నుంచి మూడు వేలు చేస్తున్నాం అన్నాడు. చేసింది కానీ మూడు వేలు ఏ రకంగా కూడా సరిపోవు. వీళ్ళు పొద్దున పోయి మళ్ళీ ఇంకా మధ్యాహ్నం ఇంకో కూలి పోదామంటే కుదరదు, ఖచ్చితంగా ఆన్నే ఉండాలంటే రోజు వంద రూపాయల జీతం వీళ్ళు. ఆ వంద రూపాయల జీతమైనా వస్తలేవు, ఆ వంద రూపాయల జీతమైనా వాళ్ళకు క్లియర్గా వస్తున్న పరిస్థితి లేదు. మరి అందుకే ఇవాళ మధ్యాహ్న భోజన కార్మికులు కనీస వేతనం ఇవ్వాలి, పెండింగ్ బిల్లులు ఇవ్వాలి, అది వాళ్ళ పరిస్థితి ఉన్నది. ఇవాళ సంబంధించి కనీసం అక్కడ ఆ మోడల్ స్కూల్లో వార్డెన్ ఉండాలి, లేరు. ఆ మోడల్ స్కూల్లో పనిచేస్తున్న వంట సిబ్బంది కాదు, అక్కడ ఏఎన్ఎం కానీ మిగతా వాళ్ళు ఉన్నా వాళ్ళకి వేతనాలు వస్తున్న పరిస్థితి లేదు. మరి మోడల్ స్కూల్లో ఇప్పటికే ఐదు నెలలు గడిచిపోయింది, మరి వాళ్ళకి వేతనాలు లేవు. మరి మోడల్ స్కూల్లో పనిచేస్తున్న వాళ్ళకి వేతనాలు ఇవ్వాలనే ఆలోచన ప్రభుత్వం వస్తలే. ఎందుకు అనంటే ఇప్పుడున్న పోటీ ప్రపంచంలో వీళ్ళు కాకపోతే ఇంకోళ్ళు చేస్తారని చెప్పి ప్రభుత్వం భయపెట్టిస్తున్న పరిస్థితి ఉన్నది. మన వాళ్ళేం భయం భయంతో ఉండి ఏం చేయాలని ఆలోచిస్తున్నారు. అందుకే వాళ్ళ సిఐటియుగా అందరినీ కలిపి ఏకం చేసి ఈరోజు ధర్నా కార్యక్రమానికి రావడం జరిగింది. ముఖ్యంగా ఇవాళ ఇక్కడున్న ఏఎన్ఎం సోదరిమణులు, జిఎన్ఎంలు, బిఎస్సీ నర్సింగ్లు, ఎంపీహెచ్డబ్ల్యూ చేసి ఉన్నారు. ఇదే కొలువు ఇంకేందన్నా చేసినా ఇంకెక్కువ జీతం వచ్చేది. ఆ వస్తున్న దాంట్లో అవుట్ సోర్సింగ్ ఏజెన్సీ ఆయనకి ఒక్కొక్కరికి జీతం ఇచ్చే దాంట్లో ఆ ఏజెన్సీ ఆయనకి ఐదు వేలు పోతాయి. ముప్పై మంది మన జిల్లాలో ముప్పై ఒక్క మంది చేస్తున్నారు. మనిషికి ఐదు వేలు ఆయన కమిషన్ పోతుంది. వీళ్ళకి వచ్చేది ఆ ఇరవై ఏడు వేలు, అది కూడా మూడు నెలలు నాలుగు నెలలు పెండింగ్ ఉంటే ఎంత చెట్టుకంత గాలి అన్నట్టు ఆ వస్తున్న పైసల చిట్టీకో ఖర్చులకో పిల్లలకో అందరికీ అట్లాంటి వెసులుబాటు ప్లాన్ ఉంటుంది. అవి రాకపోయేసరికి నీళ్ళకెళ్ళి తీసిన చేపలెక్క గిలగిల్లాడే పరిస్థితి ఉన్నది వాళ్ళ జీతాలు టైంకి రాకపోతే. ఇక్కడ పరిశ్రమ కార్మికులు ఉన్నారు, మన ప్రీమియర్ సోదరులు, మిగతా కంపెనీకి సంబంధించిన సోదరులు. ఇవాళ కొత్త చట్టాలు తెచ్చి ప్రభుత్వం కార్మికులకు సంఘాలు పెట్టుకునే హక్కు ప్రశ్నార్థకం చేసింది. అదే టైంలో ఫిక్స్డ్ టర్మ్ ఎంప్లాయీని తీసుకొచ్చి రెండేళ్ళు మూడేళ్ళు కంపెనీకి ఎంత అవసరం ఉంటే అన్నేళ్ళే పని చేయిస్తాడు, తర్వాత ఆయనకు హక్కులు వర్తించవు. అట్లాంటి విధానం కూడా అందులో వచ్చింది. వీటన్నిటికీ కారణం లేబర్ కోడ్లు. ఆ లేబర్ కోడ్లను రద్దు చేయాలి. ఇప్పుడు ఎనిమిది గంటల పని ఉన్నది కదా, మామూలుగా కూలికి పోతే ఎన్ని గంటలు అంటారు పని? ఎనిమిది గంటలు. ఇప్పుడు మోడీ సార్ కొత్తగా తెచ్చిండు, ఎనిమిది గంటలే చేస్తే దేశం ముందల పోతలేదు, ఎక్కువ మంది కష్టం చేయాలి, ఎక్కువ కష్టపడాలి. ఎన్ని గంటలు? ఇప్పుడు పన్నెండు గంటలు కష్టం చేయాలట, పన్నెండు గంటలు కష్టం చేయాలి. మీరు బాగా ఎనిమిది గంటలు చేసి నిమ్మలంగా దాచుకుంటుర్రు, అట్ట కుదరదని చెప్పి పన్నెండు గంటలు చేసి. మరి ఇప్పుడు కంపెనీలో కార్మికులకు అది వర్తిస్తే ఎంత ప్రమాదం. మనమేమో ఇప్పుడు గ్రామ పంచాయతీ అమ్మలు ఊడుస్తుంటే రోజు మొత్తం ఊడిసినా మాకు ఐదు వందలు వెయ్యి కూడా గిట్టుబాటు, మూడు వందలే కదా. మన కనీసం రోజు వెయ్యి వస్తున్న పరిస్థితి లేదు ఇక్కడ పనిచేస్తున్న కార్మికులకు. కానీ మనమేం పేదోళ్ళం ఎట్టున్నాం. నిన్న మొన్న ఒక ఆయన పెళ్ళి అయింది, మీరు టీవీలో పేపర్లో చూసి ఉంటారు. బొంబాయిలో అంబానీ కొడుకు పెళ్లి చేసి, ఆ పెళ్లి చేస్తే ఇప్పుడు నేను మాట్లాడినంత సేపే ఒక పాట పాడటానికి అమెరికా నుంచి తీసుకొచ్చిండు. పాట పాడినందుకు ఆమెకు రెండు వందల కోట్లు ఇచ్చిండు. రెండు వందల కోట్లు పాట పాడినందుకు. ఇక పెళ్లికి వచ్చిన వాళ్ళ గడియారం ఇచ్చిండు. ఆ గడియారం రెండు కోట్లు. ఒక గడియారం ఇస్తే రెండు కోట్లు. నాకన్నా విలువడు ఆయన కోసుకున్నాం అందరికి, కానీ మనకు విలువడు. ఆ పెళ్లి కార్డు ఆయన ఇచ్చిన ఒక్కొక్కరు పెళ్లి కార్డు ఆరున్నర లక్షలు ఆ కార్డు విలువ. మనం కార్డులు ఇస్తాం ఆరు రూపాయల కార్డు, ఐదు రూపాయల కార్డు, మనదైతే ఆరున్నర లక్షలు. అంటే మోతాదు తక్కువ తక్కువ అది. ఇక తర్వాత పది లక్షలు ఇరవై లక్షలు అంత విలువ చేసే కార్డులు ఉన్నాయి. ఆయన పెళ్లి చేసిన ఖర్చు మన రాష్ట్రంలో ఉన్న గ్రామ పంచాయతీ కార్మికులందరికీ ఇరవై ఆరు వేలు జీతం చేసి సంవత్సరం ఇచ్చినా ఒడవలని పైసలు అయ్యి మొత్తం అంత ఖర్చు పన్నెండు వేల కోట్లు చేసిండంటారు. కొంత మీడియాలో ఐదు వేల కోట్లు చేసిండు ఖర్చు అంటున్నాడు. ఇలా ఈడ ఉన్న గ్రామ పంచాయతీలకు కానీ, లేకపోతే మిషన్ భగీరథ కానీ, మన మోడల్ స్కూళ్ళు కానీ, ఏఎన్ఎంలు కానీ, మధ్యాహ్న భోజనం కానీ అందరికీ ఉన్న జీతం డబల్ చేసి ఇచ్చినా ఒడవలేని పైసలు ఒక పెళ్లిలో ఖర్చు చేసిండు సార్. అంటే అంత డబ్బున్నాయన మన దగ్గరనే ఉన్నాడు. ఆయనకు మోడీ సార్ చట్టాలే వర్తిస్తాయి, మనకు మోడీ సార్ చట్టాలే వర్తిస్తాయి. మనమేమో పేదోళ్ళే అయిపోతున్నాం, వాళ్ళేమో మరింత బలిష్ఠులు అయిపోతున్నారు. పాతకాలంలో అనేది కదా, ఏదో ఉన్న చూసి పీటేస్తారు అన్నట్టు ఇప్పుడు వాళ్ళు పీటలు వాళ్ళకి వేస్తున్నారు, పేదోళ్ళకి వేస్తలేరు, పేదోళ్ళు పట్టించుకుంటలేరు. అందుకే వాళ్ళ పేదోళ్ళమందరం ఏకమయ్యి మా బతుకులు మారాలనంటే ఈ అవుట్ సోర్సింగ్ విధానం తీసుకొచ్చి ఎట్టి చాకిరీ చేయిస్తున్నారు. ఈ వెట్టి చాకిరీ మాకొద్దు, ఈ అవుట్ సోర్సింగ్ విధానం మాకొద్దు అని చెప్పి అడుగుతున్నాం. ఇక్కడ కలెక్టరేట్ లో ఇంతకు ముందు ఏడో పోయినారు ఇద్దరు అక్కలు, వాళ్ళు అలా పనిచేసే వాళ్ళు కూడా మనోళ్ళే, మన యూనియనే కార్మికులే. ఈ మొత్తం కలెక్టరేట్ అంతా శుభ్రం చేసి మనం ఊరంతా చేస్తున్నాం, వాళ్ళు కలెక్టరేట్ చేస్తారు. వాళ్ళ జీతము ఏడు వేల ఐదు వందలు. ఎంత దారుణం! అలాగే మంచిగా డ్రెస్సెస్ డ్రెస్ కూడా కనపడతారు అంతా, కానీ ఏడు వేల ఐదు వందలు. మనం యూనియన్ పెట్టి ఒక మెమోరాండం ఇచ్చినాం. ఎమ్మటే సారు ఇక బతలాడుకొని ఒక వెయ్యి రూపాయలు పెంచి ఎనిమిది వేల ఐదు వందలు చేసి, ఇక మనం లీడే సరిపోతుంది, మాకు ఎనిమిది వేల ఐదు వందలు అనేది చల్లబడ్డారు.